హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు స్నాక్ ఐటెం వచ్చేసి పప్పు చేగోడిలు. పప్పు చేగోడిలు అంటే చాలామంది ఇష్టపడతారు కదండి. అవి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ముప్పావు కప్పు పచ్చిశనగపప్పుని ఒక బౌల్లో వేసుకుని శుభ్రంగా కడిగి 3 to 4 hours నానబెట్టండి. నేను 4 అవర్స్ నానబెట్టానండి. ఇలా నానబెట్టిన పప్పుని వడకట్టి ఒక క్లాత్ మీద తేమ పోయేటట్టు ఆరబెట్టండి. పప్పు ఆరేలోగా మనం పిండిని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు మైదా పిండి వేసి రెండూ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బియ్యం పిండి మైదా పిండి కలిపి తీసుకుంటే రుచి చాలా బాగుంటాయండి. మొత్తం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 1.5 కప్పు వాటర్ పోసుకోండి. మనం ఎన్ని కప్పులు పిండి తీసుకున్నామో అన్ని కప్పులు వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు వాటర్ బాగా మరగనిచ్చి మరుగుతున్న వాటర్లో హాఫ్ స్పూన్ సాల్టు, 1 స్పూన్ కారం, కొంచెం బటర్ వేసి బటర్ వాటర్లో కరిగే వరకు కలపండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వాటర్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని వేసి బాగా కలపండి. ఇలా కలిపిన పిండిని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టండి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతిని తడుపుకుంటూ పిండిని బాగా మర్దన చేస్తూ కలపండి. పిండిని ఎంత బాగా మర్దన చేస్తే అంత బాగా విరిగిపోకుండా వస్తాయండి. ఇలా కలిపిన పిండిని ఆరిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టండి. చెకోడీలలో కలర్ వేస్తారండి, కానీ నేను వెయ్యలేదు, అందుకనే ఈ కలర్లో ఉంది పిండి. ఇప్పుడు మనం ఆరబెట్టిన పచ్చిశనగపప్పు ఇలా తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఇలా ఒత్తుకున్నాక దాని ముందు కొంచెం పచ్చెనపప్పు వేసి గట్టిగా ప్రెస్ చేస్తూ శనగపప్పు అంతా పిండికి అంటేటట్టు ఇలా దొర్లించండి. ఇప్పుడు పచ్చిశనగపప్పు అంతా పిండికి అంటుకుంది కదండి, దీన్ని రౌండ్గా రింగ్ లాగా చుట్టి రెండు సైడ్స్ని అంటించండి. ఇదే విధంగా మీకు నచ్చిన సైజులో పప్పు చెకోడీలన్నీ రెడీ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా నూనె పోసుకుని నూనె హై ఫ్లేమ్లో బాగా కాగిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చెగోడిని నూనెలో వేసి బుడగలంతా తగ్గే వరకు వేయించుకోవాలి. ఇవి సరిగా కాలకపోతే అస్సలు తినలేమండి. అందుకే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇవి చల్లారేసరికి ఇంకా క్రిస్పీగా అవుతాయండి. మరీ ఎక్కువగా వేయించితే చెగోడీల పైనున్న పప్పు మాడిపోతుంది. అందుకే జాగ్రత్తగా వేయించండి. ఇలా అన్ని చెగోడీలను వేయించి ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు నూనె మరలా హై ఫ్లేమ్లో పెట్టి బాగా కాగిన తర్వాత మాత్రమే వేసుకోండి. మా పప్పు చెకోడీలు చూడండి ఎంత కలర్ఫుల్గా క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఇలాగ చేసుకుని ఎంజాయ్ చేయండి. పిల్లలు ఏదైనా పెట్టమని అడిగినప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టండి. చాలా రుచిగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.